పార్టీ నాయకుల మీటింగ్ లో కడియం శ్రీహరి గారు మాట్లాడుతూ మా పార్టీని విమర్శించడం జరిగింది మా గౌరవ ముఖ్యమంత్రి గారిని మరి అట్లనే మా మంత్రివర్యులైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని విమర్శించిండ్రు మరి వాళ్ళు నిన్న మీటింగ్ ఓదార్చడం కోసం పెట్టుకున్నారు మరి అంత మటుకు ఆపుంటే బాగుండేది మా పార్టీపై బుర్ద చెల్లే ప్రయత్నాలు చేసిండ్రు పార్టీ మా ప్రభుత్వం ఏర్పడి నిండా రెండు నెలలు కూడా కాలేదు అప్పుడే మా పార్టీ పైన బుద్ధ జల్లుతున్నారు మరి గత పది సంవత్సరాలు ఏం చేసిండ్రు ఆ పార్టీ అన్నది మేము కూడా ప్రశ్నిస్తాము తప్పకుండా ఇది ప్రజలందరూ కూడా ఎవరు కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడారని అనుకుంటున్నర్రేమో ప్రజలందరూ కూడా గత పది సంవత్సరాలలో ఏం జరిగింది అన్నది ప్రజలందరూ చూసిండ్రు అందుకనే మరి వాళ్ళ ఓటు తోటి బుద్ధి చెప్పిండ్రు ప్రజలు అయినా గాని ఆగట్లేరు ఎందుకంటే వాళ్ళకి మరి ఫ్రస్ట్రేషన్ అనుకుంటా ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్ తోటి ఇవన్నీ మాట్లాడుతున్నారు కానీ ఇప్పటికే మా ప్రభుత్వము రెండు పథకాలను అమలు పరిచింది అది కూడా ఇప్పుడు ఒక అప్పుల కుప్పలా ఉంది మన రాష్ట్రం అయినా గానీ వెనక మా పెద్దలు ఒక రెండు ప్రవేశపెట్టింది ఇప్పటికే మరి రాబోయే రోజులలో ఆ మిగతా గ్యారంటీలు కూడా తప్పకుండా ప్రతి ఒక్కటి ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా గానీ ఎంత కష్టం వచ్చినా గానీ మాట ఇచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చేయిస్తూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకి చేయూతని ఇయ్యనికే ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఒకప్పుడు ప్రజలు ఎవరు ఇంత స్వేచ్ఛగా ఉన్నట్టు అనిపించలేదు ఇప్పుడు ఒక స్వాతంత్రం వచ్చిన విధంగా భావిస్తున్నారు ముఖ్యంగా ఇక్కడ మా అయితే మరి ఆ రైతు బంధు కూడా దాదాపు చాలా మందికి పడ్డది ఒక డెబ్బై శాతం దాకా పడి ఉండవచ్చు తప్పకుండా డెబ్బై డెబ్బై శాతం దాకా పడ్డది మిగతాది కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఫిబ్రవరి ఎండింగ్ కల్లా ఇంకేదైనా ఉన్నా గానీ అందరికి పడుతుంది వాళ్ళకి ఇప్పుడు మరి అంటే ఏమి చేయాలో తోచకుండా ఇవన్నీ విమర్శిస్తున్నారు రెండు నెలలు నిండా రెండు నెలలు అంటే రెండు నెలలు కూడా కాలేదు అప్పుడే బయలుదేరిండ్రు మా పైన బుద్ధి చెల్లడానికి తప్పకుండా ప్రజలు మళ్ళీ బుద్ధి చెప్తారు రాబోయే ఎన్నికలలో ప్రజలు చూపిస్తారు ఇప్పుడు ఏంటంటే అంతే రాబోయే ఎన్నికలలో మళ్ళీ ప్రజలని మభ్య పెట్టి మళ్ళీ అటువైపు లాగే ప్రయత్నాలలో ఉన్నారు తప్ప ఇంకేదో మంచి చేయాలన్న ఉద్దేశంతో కాదు మరి మా పార్టీ నాయకులను అంటే మటుకు మేము ఊరుకునేది